పీలేరు గ్రామ పంచాయతీ అభివృద్ధిపై వైసీపీ పాలకవర్గం గ్రామ పంచాయతీ అధికారుల మధ్య సమన్వయ లోపంతో అభివృద్ధి కుంటుపడడంతో పీలేరు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు పత్రికా విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే అభివృద్ధి ద్వారాలో ఆలోచిస్తూ ఏమి చేసినా రాజకీయ అందాల ఆలోచించకుండా గ్రామ పంచాయతీలో జరుగుతున్న అవకతవకలను ఎండకట్టడం కోసం మేజర్ పంచాయతీ అయిన పీలేరును అభివృద్ధిలో ముందు ఉంచారని వారు నియమించుకున్న గ్రామ సిబ్బందిని కూడా తొలగించకుండా ఇకనైనా మంచి ఆలోచనలతో ఉండమని చెప్పి కొంతకాలం వేచి చూడడం జరిగింది. కానీ అధికారంలో ఉన్నప్పుడు అనేక దుర్వినియోగాలకు గ్రామ పంచాయతీ ఇంటి పనులను ప్లాన్ అప్రూవల్ మొత్తాలను చలానా కట్టకుండా ప్రొసీడింగ్ ఇచ్చేసి దుర్వినియోగం చేయడం జరిగింది. దీనిపైన ఉన్నత అధికారులు విచారించి సర్పంచులను పేరికి వేయడం జరిగింది. అయినా దానిని దృష్టిలో పెట్టుకుని గ్రామ పంచాయతీలో సమావేశాలు నిర్వహించకుండా ప్లాట్ అప్రూవల్స్ కు అభివృద్ధి పనులకు అజెండా లేకుండా నిర్వహిస్తున్నారు. దీనిపై ఉన్నతాధికారులు పాలక సిబ్బందిని పక్కన పెట్టి సమాజంలో నిర్వహించుకోవడానికి వీలు కల్పించాల్సిందిగా కోరుచున్నాము. అంతేకాకుండా గతంలో అధికారులు నెగ్గు తేల్చిన అవినీతి సొమ్మును తిరిగి రాబెట్టేటిగా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఈ సమావేశంలో రాజంపేట తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశం పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం ఏమనగా, తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు అవుతున్నా పీలేరు గ్రామ పంచాయతీలో విధులు నిర్వహిస్తున్న కార్మిక సిబ్బందిని, అంటే అక్రమంగా ఎన్నుకోబడి అక్రమదారులు అధికారాన్ని చేపట్టి వాళ్ళ ఇష్టారాజ్యంగా ఎవరిని కావాలంటే వాళ్ళని నియమించుకుని, అది చీపురు పోస్టులలో నియమించుకుని వాళ్ళు బిల్లు కలెక్టర్లుగా, కార్మికులుగా, అటెండర్లుగా ఉపయోగించుకుంటూ వారి యొక్క పీలేరు గ్రామ పంచాయతీ యొక్క నిధులను దుర్వినియోగం చేస్తున్నారు. ఒకటి. రెండు, అధికారం వచ్చినప్పటి నుండి తప్పుడు బిల్లులతో తప్పుడు పనులు చేసి చెక్ పవర్ను పోగొట్టుకున్న పీలేరు గ్రామ పంచాయతీ సర్పంచులు నేడు అధికారంలో ఇంకా మేమే ఉండామని అధికారం చెలాయిస్తూ గ్రామ పంచాయతీ సిబ్బందిని అవమానాలకు గురి చేస్తూ ఏది పడితే అది మాట్లాడుతూ రికార్డులు కావాలని అడుగుతూ తప్పుడు నిర్ణయాలతో ఏమి పీలేరు గ్రామ పంచాయతీలు భ్రష్టుపాలు చేస్తున్నారు. మేము అధికారంలోకి వచ్చినా వాళ్ళను తొలగించి సక్రమైన మార్గంలో పంచాయతీని పెట్టాలని ఆలోచిస్తే మా గౌరవ శాసనసభ్యులు గారు ఇంకా కొద్ది కాలం వేచి చూద్దాం, మనం ఇప్పుడే తీసేస్తే వెంటనే మనకు చెడ్డ పేరు వస్తుందని కొన్ని రోజులు ఆగి చూసినారు. కానీ ఎక్కడ కూడా మా యొక్క మంచితనాన్ని వాళ్ళు అలుసుగా తీసుకుని వాళ్ళు వాళ్ళ ఇష్టారాజ్యంగా ఫిర్యాదులు చేసుకుంటూ పీలేరు గ్రామ పంచాయతీలో రావాల్సిన అభివృద్ధి కార్యక్రమాలకు ఆటంకపడుతూ గ్రామ సమావేశాలు నడపకుండా పోతే హౌస్ బిల్లులు ఇష్టారాజ్యం కలెక్ట్ చేసినారు, రసీదులు ఇచ్చినారు. ఆ రసీదులకు తగిన చలానాలు లేవు, అవన్నీ తినేసినారు. మూడు సంవత్సరాల రసీదులు ఉన్నాయి పీలేరు గ్రామ పంచాయతీ ఇంటి పన్నులు కట్టిన రసీదులు, కానీ ఎక్కడ కూడా వాటిని చలానా రూపంలో బ్యాంకుకు చెల్లించలేదు. అక్రమంగా ఓచర్ల రూపంలో తినేసినారు. మా అధికార ప్రతినిధి చెప్పినట్లు ఒక డస్ట్బిన్ పదహారు వేల రెండు వందల రూపాయలు అయితే నలభై వేల రూపాయల లెక్కన దాదాపు కోటి రూపాయలు ఖర్చు చేసినట్టు చూపించి ఓచర్ల మీద తినేసినారు. దానికి ఎంబుక్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ లేదు. నెంబర్ టూ, వీళ్ళు మళ్ళీ మేమేదో అధికార తెలుగుదేశం ప్రభుత్వానికి మేము వ్యతిరేకం కాదని చెప్పి కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసినారు. తెలుగుదేశం ప్రభుత్వానికి అధికారి కాదు, కానీ కరెక్ట్ టైంలో గ్రామ సభలు నిర్వహించరు, కావాల్సిన నిధులను కార్మికులకు జీతభత్యాల కోసం కావచ్చు, ఆర్ఓ ప్లాంట్ జీతభత్యాలు కావచ్చు, పోతే కొంతమందికి ఎంబుక్లు కా బ్యాలెన్స్లు ఉన్నాయి వాటిని ఇవ్వడానికి కావచ్చు, వీటన్నిటిని కూడా మరుగున పడేసి ఎంతసేపు గతంలో తినేసిన బిల్లులు మరీ రెండోసారి చేస్తూ వాటికి మళ్ళీ మాకు బిల్లులు ఇవ్వండి అని చెప్పేసి గత సర్పంచులు ఇద్దరు కూడా కలెక్టర్ని అప్రోచ్ కావడం జరిగింది. ఈ విధంగా చేసిన బిల్లులే చేస్తూ అప్పుడు మొత్తం తినేసినారు కాబట్టి వీళ్ళకి చెక్ పోస్ట్ చేసినా కూడా వీళ్ళకి ఇంకా తెలివి రాకుండా, తెలివి లేకుండా మేమేదో అసమర్థులుగా ఉన్నామని, మేమేదో పట్టించుకోలేదని ఉద్దేశంతో ఉన్నారు. మేం గ్రామ సభలు ప్రజలకు ఇబ్బంది కలగకూడదు, దినదినాభివృద్ధి చెందుతున్న పీలేరు గ్రామ పంచాయతీ ఇబ్బంది కలగకూడదు అనే ఉద్దేశంతో సామరస్యంగా పోవాలని నడుస్తాం. ఇక మీదట ఇదే గౌరవ శాసనసభ దృష్టికి తీసుకుపోయి ఈ విషయాలన్నీ కూడా ఉన్న సిబ్బందిని తొలగించి ఉన్న అధికారులతో పీలేరు గ్రామ అభివృద్ధికి తోడ్పాటును అందించగలం. అదేవిధంగా ఇంకా పీలేరు గ్రామ స్ట్రీట్ లైట్లు అయితేమి, స్ట్రీట్ లైట్లు అడిగితే లేవు, ఇంకోటి అడిగితే లేవు, ఏమంటే డబ్బులు లేవు. జీత వీళ్ళు అధికారాన్ని కోల్పోయినప్పటికీ చెక్ పాయింట్ కోల్పోయినప్పటికీ ఐదు నెలల జీతాలు ఇచ్చింది. ఇప్పుడున్న ఈవో గారు ఏదో కలెక్ట్ చేసి వాళ్ళ జీతభత్యాలు చెల్లిస్తూ ఉన్నాడు. అట్లాంటి అధికారిని ఏదో విధంగా లోపరుచుకోవాలనే ఉద్దేశంతో ఈ బ్లాక్మెయిలింగ్ రాజకీయాలు స్టార్ట్ చేసినారు. ఇది మంచి పద్ధతి కాదు. మనం మీరు ఏ దారిలో ఎన్నుకోబడినా, మేము సక్రమంగా ఎన్నుకోబడినా పీలేరు గ్రామ అభివృద్ధికి, పీలేరు ప్రజల అభివృద్ధికి పాటు పడితే మీకైనా మాకైనా మంచిగా ఉంటుంది. లేని పక్షంలో మీరు తొలగించి మీరు మాకు అవసరం లేదని చెప్పి రజ రాజీనామాలు చేసి వెళ్ళిపోతే పీలేరు గ్రామ ప్రజలు సంతోషపడతారు. కాబట్టి దయచేసి ఇక మీదటైనా అధికారులను అడ్డుకోకుండా గ్రామ అభివృద్ధి కోసం పాటుపడాలా అని కోరుకుంటున్నాం. జై హింద్. పంచాయతీలో సొంత వాహనాలు ఒకటి కాదు, రెండు కాదు, వాళ్ళకున్న రెండు మూడు వాహనాలు కూడా సొంత నిధులతో డీజిల్ పట్టించుకుని ఇన్ని రోజులు జరిపిన ఇప్పుడు కూడా అదే విధంగా జరగాలని, ఆ పనులు జరగకపోవడం వల్ల ఈరోజు యువ గారి మీద కావచ్చు, అధికారుల మీద ఒత్తిడి తెస్తున్నారు. కాబట్టి ఇవి plan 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 approvals plan approvals అయితే గతంలో ప్లాన్ అప్రూవల్ చేసినారు, ఒక్కదాని కూడా చలానా లేదు.
ఏమి ఆయన ఒక
ఒక్కొక్క లక్ష రూపాయలు వసూలు చేసుకున్నారు. కొంతమంది బాధితులు అయితే మీ మీడియా సాక్షిగా ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు, మీడియా వాళ్ళని అడ్డం పెట్టుకొని ఇదేదో ఒకటి చేయండి. ఏమంటే ఎంట్రీ ఎంట్రీ లేదు దాంట్లో, వీళ్ళు డోర్ నెంబర్లు ఏమంటే డోర్ నెంబర్లు లేవు పంచాయతీలో, ఏమంటే మీరు ఇది లేదంటారు. వాళ్ళు ఎత్తుకొచ్చిన రిసిప్ట్ అదేదో ప్రొసీడింగ్స్ ఒకటి ఉంటుంది వాళ్ళ దగ్గర, వేరే ఏమీ ఉండవు. ఇంటి పన్నులకు అదే పని, ప్లాన్ అప్రూవల్స్కి అదే పని. ఈ విధంగా ఎంత కావాలంటే అంత దుర్వినియోగం అయితే పీలేరు కాదు, మూడు కోట్లు కాదు, ఇంకా తీస్తే ఇంకా ఎక్కువ వెలికి తీసామని పెట్టుకున్నది. కాబట్టి వీళ్ళు ఇప్పటికైనా బ్లాక్మెయిల్ రాజకీయాలు నిలుపుకోవాలని కోరుతున్నాం.
వార్డు మెంబర్ల పేర్లు మీరు కూడా పిలిచింటారు. నేను ఒక చిన్న క్వశ్చన్ అడుగుతా ఉన్నా. మేము ముప్పై ఏళ్ళు ముప్పై ఐదు రాజకీయాల్లో ఉన్నాము. మీరు సుమారుగా సీనియర్ మోస్ట్ మా పెద్ద జాగిరి గారు ఉన్నారు. టక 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 ఇరవై ఒక్క మంది ఎంపీటీసీలు, ఇరవై మంది వార్డు మెంబర్ల పేరు చెప్పగలిగితే వాళ్ళు నిజంగా నాయకులుగా ఒప్పుకుందాం మనం. చెప్పగలరండి?
పంచాయతీ ఆఫీస్లోనే వాళ్ళ స్టాఫ్కే తెలియడం లేదు.
వాళ్ళ ఆఫీస్లో స్టాఫ్కు తెలియదు. ఎందుకంటే ప్రజాస్వామ్యం అంటే ప్రజలు ఓట్లేసి తమకు నచ్చిన వ్యక్తులు ఎన్నుకునే ప్రక్రియ. లాస్ట్ సమ ఆ టైంలో ఎలక్షన్లప్పుడు మేము కూటమి తరఫున, అంటే కూటమి లేదప్పుడు బీజేపీ కానీ జనసేన వ్యక్తులు కానీ కలిసి నాకు తెలిసి సుమారు అరవై పైచిలకు ఎంపీటీసీ ఎలక్షన్లు నామినేషన్ చేసినాం.
అప్పుడు లేదు తెలుగుదేశం.
నేను ప్రత్యక్ష సాక్షిని. చాలామందికి ఆ ఇంటి పనులు అవి కట్టడము చేయడం అంతా. అరవై పై రా రామూర్తే అరవై పైచిలకు అరవై పైచిలకు నామినేషన్లు వేస్తే ముగ్గురు సీనియర్ లాయర్ల సుమారు ఐదు పది ఎన్నికలు జరిపిన సీనియర్ నాయకుల, సీనియర్ అడ్వకేట్ల ఆధ్వర్యంలో అన్ని చెక్ చేసేస్తే ఒక్కటి కూడా వ్యాలిడ్ కాలేదండి. ఎందుకంటే మాకు నామినేషన్ తెలియదు, మా లాయర్లు చేతగాని వాళ్ళు. మేము సుమారు ఏడు ఎనిమిది ఎలక్షన్లు చేసినాము. అరవై పైచిలకు నామినేషన్లు బీజేపీ నాయకులు, బీజేపీకి ఉండే ఆ నాయకులు కూడా సీనియర్ అడ్వకేటే, అందరూ చేస్తే కూడా ఎన్నికల్లో ఇంతకుముందు చెప్పినట్లు అరవై పైచీలకు నామినేషన్లు మాయి చెల్లుబాటు కావు. పంచాయతీ ఎలక్షన్స్లో ఎంతమంది సర్పంచులు వేస్తే ఎవరికి చెల్లుబాటు కావు.
ఆ విధంగా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి అధికార దుర్వినియోగం చేసి గెలిచిన వ్యక్తులు ఒక రూపాయి ఖర్చు లేకుండా, అంటే మామూలుగా ప్రజాస్వామ్యంలో ఖర్చు లేనిదే ఎలక్షన్ జరగడం లేదు, మంచిదే, సంతోషం, గెలిచినారు. ప్రజలకు సేవ చేయడం సాధించి రీసెంట్గా ఇప్పుడు తెలుస్తూ ఉన్నాయి, పంచాయతీ నిధులు ఎవరివి? పీలేరు ప్రజలందరివి. నేను కూడా సంవత్సరానికి పదివేలు కడతా ఉంటా ఇంటి పన్ను, రకరకాల పన్నులతో. మన అన్ని పన్నులతో వాళ్ళ జలసాలు. నేను ఆఫీస్ కాడికి పోతా ఉంటే నాకు అర్థం కాదు, ఆడ స్టాఫ్ ఎంతమంది ఉంటారో ఏం ఉద్యోగాలు ఉంటారో తెలీదు. ఒక డోర్ తీసేదానికి ఒకరు ఉంటారు, టీ ఇచ్చేదానికి ఒకరు, కప్పు తీసుకునేదానికి ఒకరు. ఈ మాది స్టాఫ్ను పెట్టుకొని కొన్ని వందల ఇండ్లకు అదేమంటారు Plan approvals auditing లేకుండా సుమారు మూడు కోట్లు పైచిలుకు దుర్వినియోగం చేస్తూ చేసిందే కాకుండా ఈ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత సరిదిద్దడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే సరిదిద్దే క్రమంలో అందరి మీద అన్ని వెరిఫికేషన్ జరుగుతూ ఉంటే ఆ అధికారులను మనోధైర్యం దెబ్బతీసేడిగా, నైతికత దెబ్బతినేడిగా వాళ్ళ మీద అభియో అభియోగ అభియోగాలు మోపుతూ, అంటే ఏమనంటే వాళ్ళు చేసిన తప్పులను కప్పిపుచ్చుకోవడానికి దొంగే దొంగను దొంగ దొంగనట్లుగా ప్రవర్తిస్తూ చేయడం చాలా తప్పు.
Plan approvals.
దాన్ని పీలేరు తెలుగుదేశం పార్టీ ముక్తకంఠంతో ఖండిస్తూ ఉంది. ఇప్పుడు వాళ్ళు ఏ తప్పు చేయలేదు. ఒకటి, సహజంగా బ్యూరోక్రసీలో కోర్టులో కానీ తప్పులు తేలే ప్రక్రియ చాలా వేగవంతం. మీ నిజాయితీ పరులే కదా, కమాన్ పీలేరు పుర ప్రముఖులు ఒక పది మంది విలేకరులు, పది మంది న్యాయవాదులు, ముప్పై నలభై మందితో మీటింగ్ పెట్టుకుందాం, మనమే ఆడిట్ చేద్దాం, మిస్టర్ క్లీన్గా మీరు బయట రండి. బ్యూరోక్రసీలో it takes time, మీరు నిరూపించుకోండి. మీరు చేసిన తప్పులను కప్పించుకునే క్రమంలో అధికార పార్టీ మీద, అధికారుల మీద అభాండాలు వేస్తూ పై అధికారులకు కంప్లైంట్ చేసి వాళ్ళ మనోధైర్యాన్ని దెబ్బతీయాలనుకుంటే అది ఎట్టి పరిస్థితుల్లోనూ జరగదు. ఖచ్చితంగా దుర్వినియోగమైన నిధుల పోగొట్ట మొత్తం సేకరించబడుతుంది. తప్పు చేసిన అందరూ శిక్షింపబడతారు. ఏదో చేసేస్తే వీళ్ళేదో భయపడిపోయి నిలిచిపోతారు అనుకోవడం వాళ్ళ భ్రమ. కొన్ని ఉదాహరణలు, మామూలుగా నేను పీలేరు పంచాయతీ ఆఫీస్లో చూడడం రెండు మూడు సార్లు పోయి చూసినాను. మరి సుల్తాన్లోనో ప్యాలెస్లోనో ఉంటారేమో ఆ మాదిరి. నాకు అర్థం కాలే ఏం పని ఉందో, ఏం చేస్తున్నారు. ఏ గవర్నర్ బంగ్లాల్లోనూ రాష్ట్రపతి భవనాలే ఉంటుంది. కానీ మేము కూడా చెప్పినాము, అయ్యా మీరు నిజంగా వర్క్ లేని వ్యక్తులను ఊరికే పెట్టుకొని పోషించడం అనేది అది ప్రజల సొత్తు. ఇది కష్టపడే వాళ్ళను ఉద్యోగాలను ఇవ్వడం తప్పడంలే. అంటే నాకు ఇష్టం వచ్చిన వాళ్ళకి అందరికీ ఉద్యోగాలు ఇచ్చుకుంటా పోతే అది జీతాలు ఇచ్చేవారు పంచాయతీ ప్రజల మన సొమ్ము, మనందరము కష్టపడి కట్టిన సొమ్మే వాళ్ళు ఇస్తూ ఉన్నది.
ప్రభుత్వం ప్రజల డబ్బులు. ఉమ్. ఉమ్.
మీ ఇష్ట ప్రకారము అంటే నేను నిన్న ఇంకా ఏంటంటే పబ్లిక్ లేకపోతే ఇంకా విమర్శించేవాళ్ళము. వాళ్ళ వాళ్ళ నాకు నలుగురు కావాలి నేను నలుగురు పెట్టేది, నలుగురు నలుగురు పెట్టేది ఏంది ఇది? అవసరం ఉన్నది నిజంగా పంచాయతీ కార్య కార్యాలయంలో ఏం అవసరం ఉందో అది చూడాల్సిన తప్పులు పడడం లేదు. ప్లస్ నిధులు, డస్ట్బిన్స్ విషయము వాళ్ళ లెక్కల్లో ఎన్ని ఉన్నాయి సుమారుగా
యాభై.
నూట యాభై.
నూట యాభై డస్ట్బిన్లు మీరు ఎక్కడన్నా చూసారా విలేకరులు పిల్లర్లో? అంటే ఫిజికల్గా ఒక యాభై అరవై ఉన్నాయన్నారు. అది కూడా మార్కెట్లో దాని రేటు పదహారు వేలు అంటారు. వాళ్ళు పెట్టిన bill rate forty five thousands, forty around forty one.
Forty forty thousand. నలభై.
ఒక్కొక్క డస్ట్బిన్ మీద ఇరవై నాలుగు వేలతో నూట యాభై డస్ట్బిన్లకు అంటే పంచాయతీ ఆఫీసా అంటే మనం మీరు సర్పంచులు అయ్యేది వారిని దోచుకోవడానికే? ఇంకా ఏ విధంగా కాలువలు బాగుపడతాయి, మంచినీటి సౌకర్యం కలిగిస్తారు, నిధులన్నీ మాది నాశనం చేస్తూ ఉంటే వచ్చిన నాయకులు వాళ్ళ విలాసాలకు వాళ్ళ సేవలు చేసే మనుషుల కోసం పెట్టుకుంటే పీలేరు పంచాయతీ ఇప్పుడు సుమారు ఓటు నలభై యాభై వేలు ఉన్నా బయట ఓటు అన్నీ కలిసి సుమారు పిల్ల అందరూ కలిసి లక్ష ఓటు లక్ష జనాభా.